చిన్న కృష్ణుడు ఎప్పుడూ ఏదో మధురమైన తావు హాలంతా పతిలో ఉండేవాడు, ముఖ్యంగా వెన్న విషయంలో. ఇంట్లోకి మెల్లగా ప్రవేశించి, స్నేహితులను కూడగట్టుకుని, పైకుండల్ని తాకేందుకు మానవ పిరమిడ్లను తయారు చేసేవాడు. ఒకరోజు, యశోదమ్మకి ఈ అన్నీ తట్టుకోలేకపోయింది. వెన్నతో నిండిన నోటితో కృష్ణుడిని ఆమె రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. కోపంతో కాని ప్రేమతో, ఆమె కృష్ణుడిని ఒక బరువైన రాయి గరిటెకి కట్టేసింది. కానీ కృష్ణుడు సాధారణ శిశువు కాదు. కట్టేసినా, ఆ రాయిని లాగుకుంటూ నెమ్మదిగా పాకాడు. అంతలోనే, రెండు పెద్ద చెట్ల మధ్యుగా వెళ్ళిన కృష్ణుడు ఒక్క బలమైన లాగుతో, ధారరం, చెట్లు కూలిపోయాయి. వాటి లోపల నుండి రెండు ప్రకాశవంతమైన దేవతలు బయటకి వచ్చారు. వారు కృష్ణుడికి నమస్కరించి ఆకాశంలో లీనమయ్యారు. వారు ఒక ప్రాచీన శాపం నుండి విముక్తులయ్యారు. అప్పుడే అందరూ గ్రహించారు, ఈ తౌ హాలంతా పతిమంతమైన వెన్నదొంగ అసలు సాధారణ బాలుడు కాదని, పరబ్రహ్మ స్వరూపమేనని.